నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. నరాల బలహీనతతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు ఈ నరాల బలహీనత ఎందుకు వస్తుంది, ఎవరెవరిలో వస్తుంది, వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనం 40 ఏళ్ల అపార అనుభవం కలిగిన ఆయుర్వేద వైద్యులు డాక్టర్ బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, నరాల బలహీనత అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాము. అసలు రావడానికి కారణాలు ఏంటి, వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్, మీరు అన్నట్టుగా నరాల జబ్బులు అనేటివి తరచుగా కనిపిస్తున్నాయి, వింటూ ఉన్నాం. నరాల వీక్నెస్ అని చెప్పేసి వాడుక భాషలో చెప్తూ ఉంటారు.
అవును.
సో మీరు చెప్పినట్టుగా చిన్న వయసు వారికి కూడా వస్తున్నాయి, అది గమనించవచ్చు.
హ్మ్. హ్మ్.
Elementary stage, it is below 10 years పిల్లలకు కూడా నరాల జబ్బు వస్తుంది.
హ్మ్.
కారణాలు ఏంటి, తర్వాత దానికి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాకుండా అడ్వాన్స్గా అనేది కూడా చూడాలి.
హ్మ్.
ఫస్ట్ కారణాల వైపు వెళ్దాం. కారణాల వైపు వెళ్ళినట్లయితే
హ్మ్.
మనకి ఆహారం, పుష్టికరమైనటువంటి ఆహారం తీసుకోవట్లేదు ఫస్ట్.
హ్మ్. ఓకే.
అండ్ ఇంత పూర్వకాలంలో చిన్నపిల్లలకి పుట్టిన మరుక్షణం, శిశువు జన్మించిన మరుక్షణం నుంచి తలకి నూనె పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నైట్ రాత్రి పడుకునే వరకు, ఉదయం 5 గంటలకు పాపాయిలు వేస్తే రాత్రి 7ంటికి 8ంటికి పడుకునేవాళ్ళు.
హ్మ్.
అప్పటి వరకు 10 నుండి 20 మార్లు తలకు నూనె పెట్టేవాళ్ళు, మంచి నువ్వుల నూనె పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల శరీరంలో ఉన్న అన్ని నరాలు పట్టు చేకూరేది.
ఓహ్!
ఆ పట్టు జీవితకాలం ఉండేది.
హ్మ్.
అందుకే పూర్వకాలంలో చాలా గట్టిగా ఉన్నారు, చాలా పుష్టిగా ఉన్నారు, అన్ని పనులు చేయగలిగారు, ఏమి అవ్వలే అని మనం అనుకుంటుంటాం.
హ్మ్.
చరిత్ర లాస్ట్ ఫ్యూచర్లో మా పెద్దవాళ్ళు కూడా మా కాలంలో అలా లేదు, మేము బాగున్నాం అంటే కారణం ఏంటి అంటే వాళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అనేటివి వాళ్ళని కాపాడాయి అది చెప్పవచ్చు నీట్గా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం?
హ్మ్.
పేరెంట్స్ మాత్రమే తప్పు చేస్తున్నారు ఇక్కడ.
హ్మ్.
ఇది కారణాలు అడిగాం కదా, నూనె పెట్టడం, పెట్టలేకపోవడం ఒక తప్పు ఫస్ట్.
హ్మ్.
అసలే నూనె పెట్టకపోవడం చిన్నపిల్లలప్పుడు అంటే అయిపోయింది.
హ్మ్.
ఎలిమెంటరీ స్టేజ్ 3, 4 years 5 years వచ్చినాక కూడా ఇంకా నూనె పెట్టడం అనేది పూర్తిగా మానేసి అసలు నూనె పెట్టడం అంటే ఏంటి, నూనె పెడితే ఎంతసేపు ఉండాలి అని అడుగుతున్నారు, విచిత్రంగా అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నూనె అంటే ఏంటి అని అడిగే పరిస్థితి కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో.
హుహు. అవును. హ్మ్.
కాబట్టి అలాంటి పరిస్థితి రావద్దు, తలెత్తొద్దు అంటే చిన్న పిల్లలకి ఎప్పటిలాగా ఒక 20 సార్లు నూనె పెడుతూ ఉండాలి.
హ్మ్.
దానికి కాను మంచి ఇంకా పటిష్టంగా ఉండాలంటే హెయిర్ టానిక్ అని ఆయుర్వేదిక్ హర్బల్స్ తయారు చేసిన ఆయిల్స్ ఉన్నాయి. అలాంటి ఆయిల్స్ వాడుతున్నట్లయితే చిన్నపిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా ప్రయోజనం చేకూరుతుంది.
హ్మ్.
సో ఇంకా ముందుకు వెళ్తే ఇంకేం కారణాలు ఉన్నాయి నరాల జబ్బులు రావడానికి అని చూస్తే, దానికి కూడా తల్లిదండ్రులే కారణం అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే నెలల రోజుల పిల్లలు ఏడుస్తూ ఉంటారు. పిల్లలు ఏడవరా, ఏడుస్తూ ఉంటారు.
హ్మ్.
ఏడుస్తూ ఉంటే ఇలా మొబైల్ తీసుకొని ఆన్ చేసి ఏదో మ్యూజిక్ పెట్టేసి శిశువు తల పక్కన పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఏదో మ్యూజిక్ వచ్చేసి పిల్లోడు ఏడుపు ఆపేస్తున్నాడు. అంతేకాని దీనివల్ల ఎలాంటి నష్టం ఉంది, మొబైల్ వల్ల ఎంత నష్టం చేకూరుతుంది అని ఆలోచన లేకపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలిసినప్పటికీ నిర్లక్ష్యం.
హ్మ్.
ఏదో పిల్లోడు ఆపుతాడు ఏడుపని చెప్పే జాసే తప్ప, ఆ థాటే తప్ప సెకండ్ థాట్ లేదు అక్కడ.
హ్మ్.
అంటే జస్ట్ రోజులు నెలల పిల్లోడి నుంచి మొదలుకొని సెల్ ఫోన్ వాడికి అలవాటు చేస్తున్నాం. దానివల్ల సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది.
హ్మ్.
కేంద్ర నాడీ మండలం అంటారు, అది దెబ్బతింటుంది.
ఓకే.
అది దెబ్బతినడం వల్ల శరీరంలో ఉన్న అన్ని నరాలు చచ్చుబడిపోయే అవకాశం ఉంది.
ఇంత డ్యామేజ్ జరుగుతుంది.
ఎస్, ఆ రేడియేషన్ ఎఫెక్ట్ అంతా కూడా మెదడు పైన పడిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తేనే ఒంట్లో ఉన్న నరాలన్నీ బాగా పనిచేయడానికి అవకాశం ఉంది.
హ్మ్.
సో ఒకేసారిగా బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడడం వల్ల శరీరంలో ఉన్న అన్ని నరాలు కుంటుపడిపోతాయి, పనిచేయడం ఆగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది ప్రధాన కారణం. అక్కడికే ఆపకుండా వల్ల పిల్లలకి ఏడ్చినా లేదా ఒక స్థాయి వచ్చాక తినకపోయినా ఏదైనా కూడా టీవీ అదే ఫోన్ అక్కడ పెట్టేసి ఏ ప్రోగ్రాము ఏ కార్టూన్ ఫిల్మ్ పెట్టి ఇక్కడ కూర్చోబెట్టి లేదా పడుకోబెట్టి అది చూపిస్తూ తినిపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఐస్ పైన ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
ఇది ఈ విధంగా ఫోన్స్ని అగమ్యగోచరంగా అస్తవ్యస్తంగా వాడుతున్నారు.
హ్మ్.
సో అది ఎంతమాత్రం సమంజసం కాదు. దానివల్ల పిల్లల యొక్క భవిష్యత్తు పూర్తి అంధకారమయంగా తల్లిదండ్రులే చేస్తున్నారని చెప్పొచ్చు.
హ్మ్.
కాబట్టి ఇకనైనా ఇప్పుడు ఈ కార్యక్రమం చూశాకైనా ఫాదర్ అండ్ మదర్స్ అది మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడం అని కాదు, కానీ ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో ఎదుగుతున్నటువంటి మనుషులకి ఇప్పటి శిశువులే రేపటి పౌరులు అని చెప్తాం.
జాగ్రత్తగా ఉండాలి. హ్మ్. హ్మ్.
చిన్నపిల్లలే పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళే పౌరులు అవుతారు. సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వాళ్లకు మరింత మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ గమనికను ఆలకించి అవలంబించే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇలా ఈ విధంగా నరాల జబ్బులు వస్తాయని చెప్పచ్చు ప్రాథమికంగా.
హ్మ్.
ఇకపోతే మరి మనం చేసే ఇంకా దురలవాట్లు ఏమున్నాయి, మనం ఇంకా దేనివల్ల ఏ కారణాల వల్ల వస్తాయి అని తెలుసు.
హ్మ్. హ్మ్.
అతి ఎక్కువగా బరువులు ఎత్తడం, లేదా గబగబా మెట్లు దిగడం, వెళ్ళడం, ఎక్కడం, ఇలాంటి పరిగెట్టడం, అంటే అష్టవంకర్లుగా వెళ్ళడం, లేకపోతే ఇది చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత దాంతోపాటుగా అసంబద్ధమైన ఆహారం తీసుకోవడం, ఏమాత్రం పుష్టికరమైన ఆహారం తీసుకోలేకపోవడం.
హ్మ్. ఓకే.
ఎస్, ఏదో ఒకలాగా ఆహారం తినేయడం అంతే.
హ్మ్. హ్మ్.
అసంబద్ధమైన ఆహారం తినకూడని ఆహారం తీసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఎంతసేపు పిజ్జాలు, బర్గర్లు, కేకులు, బేకరీ ఐటమ్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి ఆహారం, నూడిల్స్ అవ్వచ్చు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రైస్, ఎవ్రీథింగ్ is there.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తినడం విషమనే చెప్పాలి తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
విరుద్ధ ఆహారం విషమనే చెప్పొచ్చు.
హ్మ్.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి నూడిల్స్ కానీ రైస్ వగైరా వగైరా అవి తీసుకోవడం వల్ల క్యాన్సర్ మాత్రమే వస్తుంది. అందువల్ల దాంతోపాటుగా మెదడు అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ దెబ్బతినడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి బయట ఆహారం తీసుకోకపోవడం శ్రేయస్కరం అని చెప్పొచ్చు.
హ్మ్. డాక్టర్ గారు, ఆహారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ జంక్ ఫుడ్ తినకూడదని మీరు చెప్తున్నారు, బేకరీ ఐటమ్స్.
ఎస్.
మరి ఎలాంటి ఆహార పదార్థాలు మనం తీసుకుంటే ఈ నరాల బలహీనతని మనం తగ్గించుకోవచ్చు?
ఎస్, ఇక్కడ నరాల పట్టు రావడం కోసం ఎక్కువగా పీచు పదార్థాలున్న ఆహారం, సపోజ్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వంకాయలు, బీరకాయలు, సోరకాయలు, పొట్లకాయలు ఇవి ఎక్కువగా తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
దానివల్ల కండరాలు, నరాలు బలిష్టంగా తయారయ్యే అవకాశం ఉంది ఆహారంలో, ఆహార వినియోగంలో.
ఓకే.
ఎస్, నాన్ వెజిటేరియన్స్ అయినట్లయితే మటన్ పూర్తిగా మానేయడం ఎంతైనా శ్రేయస్కరం.
హ్మ్.
మటన్, ఫ్రాన్స్, ఎండు చేపలు పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. ఓహ్! తినకూడదా?
దాంతోపాటుగా తినకూడదు.
అవసలు తినకూడదా? హ్మ్.
కూల్ డ్రింక్స్ కూడా ఇందాక చెప్పినట్టు శీతల పానీయాలు ఏవి కూడా తాగకూడదు, అవి పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్యాకేజ్డ్ ఫుడ్, ఏదైతే ప్యాకేజ్డ్ ఫుడ్ ఉంటుందో అది తినకూడదు.
హ్మ్.
ఈ రోజుల్లో ఉదయం నిద్ర లేసినప్పటి నుండే ఈరోజు రాత్రి పడుకునే ముందు రేపు ఉదయానికి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇవ్వడం, లంచ్ ఆర్డర్ ఇవ్వడం, డిన్నర్ ఆర్డర్ ఇవ్వడం జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనం లేవకముందే బ్రేక్ఫాస్ట్ వచ్చి ఉంటుంది. అలాంటివి తినకూడదు.
హ్మ్.
Yes, packaged food should not eat.
okay. హ్మ్.
Pack చేయబడ్డ ఆహారం తినకూడదు.
హ్మ్.
So many preservatives is there. దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ గమనించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. ఇంకొక చిన్న సందేహం ఉంది. గుమ్మడి విత్తనాలు వీటిని నరాల బలహీనతగా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చని చెప్తూ ఉంటారు.
ఎస్
ఇది నిజమేనా?
ఎస్ అదేంటంటే గుమ్మడి విత్తనాలు రోజు ఒక స్పూన్ చొప్పున తీసుకోవడం హెల్త్కి మంచిది.
అపోహ? హ్మ్. హ్మ్. ఓకే.
Not for nerves, కళ్ళకు చాలా మంచిది, ఐస్కి చాలా బాగా పనిచేస్తుంది, నరాలకు కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్, హెల్త్ పరంగా బాగుంటుంది, కానీ నరాల కోసం కాదు, కళ్ళకు పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
నేత్రాలు బాగా పనిచేయడానికి పనిచేస్తాయి.
హ్మ్.
అండ్ B1, B6, B12 బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్.
దానివల్ల పొట్టు ధాన్యం కనుక బాగా పనిచేస్తుంది.
హ్మ్.
ఆ విధంగా తీసుకోవచ్చు.
మనకి దొరికే
గుమ్మడి విత్తనాలు కానీ, రాచగుమ్మడి కూర కానీ చేసుకొని తినవచ్చు, హల్వా కానీ చేసుకొని తినవచ్చు.
హ్మ్.
దానివల్ల ఏంటంటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది.
ఓకే.
సో ఇండైరెక్ట్లీ నరాలు కూడా పట్టు బాగా, జ్ఞాపకశక్తి బాగా డెవలప్ అవుతుంది, కళ్ళు బాగా పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
విత్తనాలే కాకుండా గుమ్మడి డైరెక్ట్గా తినేసేయచ్చు. There is no problem at all.
హ్మ్. హ్మ్.
అంటే మనకి 2 రకాల గుమ్మడికాయలు దొరుకుతూ ఉంటాయి. ఒకటి దిష్టి కోసం అని ఎక్కువగా యూజ్ చేస్తుంటారు.
ఎస్,
ఒకటి కూర గుమ్మడికాయ. ఏవి తీసుకుంటే మంచిది?
అదే కూర గుమ్మడికాయ తీసుకోవడం వల్ల ఇవన్నీ ప్రయోజనాలు ఉంటాయి.
ఓకే.
అండ్ ఇంకొకటి దిష్టి కోసం తీసే గుమ్మడికాయ కూడా, అది కూడా కూరలాగా వండుకొని తీసుకోవచ్చు, జ్యూస్ లాగా తీసుకొని కూడా వాడచ్చు.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏంటంటే ఒంటికి చలవ చేస్తుంది ముఖ్యంగా.
హ్మ్.
అందుకే మరీ ఎక్కువ మంది ఇప్పుడు తగ్గింది కానీ పూర్వకాలంలో ఆ గుమ్మడి రసం తీసుకుని ఎండాకాలంలో తాగేవాళ్ళు మా చిన్నతనంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వాటితో వడియాలు లాంటివి పెట్టి ఎండాకాలంలో ఎక్కువ పెట్టేవాళ్ళు, వడియాలు పెట్టేసి తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే ఒంటికి చలవ చేస్తుంది అని ప్రధాన ఉద్దేశం అన్నమాట.
హ్మ్. ఓకే. మరి నరాల బలహీనతకి ఆయుర్వేదంలో ఎలాంటి మందులు గాని, మెడిసిన్ గాని మీరు సజెస్ట్ చేస్తారు?
ఓకే, ఇంత మన నరాల జబ్బులకి లక్షణాలు ఎలా ఉంటాయి అని చూసినట్లయితే మరీ సివియర్ కండిషన్స్లో చేయి పట్టుకోలేకపోవడం, ఈవెన్ పెన్ పెన్సిల్ కూడా స్పూన్ కూడా పట్టుకోలేని పరిస్థితి ఏర్పడడం సంభవిస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఏర్పడుతుంది అన్నట్లయితే ఎంతసేపు ఎక్కువసేపు మనం ఫోన్స్ వాడుతూ ఉన్నాం, గేమ్స్. ఇప్పుడు పిల్లలకి ఒక ఫోన్ కొనిస్తున్నాం మన స్టేటస్ కోసం, పిల్లలకు కూడా ఫోన్ కొనిచ్చేసాం.
హ్మ్. హ్మ్.
ఇలా పట్టేసి ఎంతసేపు ఇలా వేళ్ళతో ఇలా అంటూ ఉంటారు, ఇలా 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 అనడం వల్ల ఫింగర్స్ చచ్చుపడిపోతాయి.
హ్మ్.
కారణం ఏంటి అంటే విల్లైస్ ఉంటాయి, రక్త కేశనాళికలు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పైన కనబడేటి వెయిన్స్ ఇవి. సో ఇక్కడ వరకు వెళ్ళాక కనబడతలేవు వెయిన్స్, ఎటుపోయాయి?
హ్మ్. హ్మ్.
కాలి చివరి వేళ్ళ నుంచి చేతి చివరి వేళ్ళ వరకు కూడా రక్త ప్రసరణ జరుగుతుంది.
హ్మ్.
శరీరంలో ప్రతి భాగంలో రక్తం ఉంటుంది. ఎక్కడ మనం గిల్లినా రక్తం వచ్చేస్తుంది, చిదిమినా రక్తం వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అంటే శరీర అన్ని భాగాల్లోకి రక్త ప్రసరణ జరుగుతుంది. ఎలా జరుగుతుంది?
హ్మ్.
ఇక్కడ నుంచి పోయాక రక్తనాళాలు విడిగా వెళ్ళిపోయి sub branches, branches, sub branches అయిపోయి విల్లైస్ లాగా, దాన్ని రక్త కేశనాళికలు అంటారు.
హ్మ్. హ్మ్.
రక్తనాళాలు అంటే నరాలు, రక్త కేశనాళికలు అంటే విల్లైస్.
హ్మ్.
అవి వెంట్రుక మాదిరిగా ఉంటాయి, అంత సన్నగా చిట్లి రక్తాన్ని అందిస్తుంటాయి. అవి చచ్చుబడిపోతుంటాయి, ఫింగర్ చివర్లో ఉంటాయి, టిప్స్లో.
ఓకే.
సో అందువల్ల మనం ఇలా ఇలా రేడియేషన్ వల్ల ఈ వేలు చచ్చుబడిపోయే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి పిల్లలకి దయచేసి ఫోన్ ఇవ్వకండి, దానివల్ల అత్యంత ప్రమాదం.
హ్మ్. హ్మ్.
మీరు కూడా చాలా జాగ్రత్తగా వాడండి. ఫోన్లో గేమ్స్ ఆడకుండా ఫోన్లు మాట్లాడండి, అంతే తప్ప వాడకూడదు.
హ్మ్. హ్మ్.
ఫోన్ వాడడం కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, ఏ మనిషి అయినా కూడా పర్ డే టోటల్ దినంలో 20 నిమిషాలకు మించి ఫోన్ వాడకూడదు.
హ్మ్. హ్మ్.
అవుట్ గోయింగ్ అవ్వచ్చు, ఇన్కమింగ్ ఏదైనా అవ్వచ్చు, 20 నిమిషాలు దాటకుండా మాట్లాడాలి, వాడాలి ఫోన్, అంతకు మించి వాడకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బెస్ట్ ఆర్డర్ అన్నమాట.
హ్మ్.
ఇవి మనం చేయాల్సినటువంటి జాగ్రత్తలు. ఈ విధంగా ప్రికాషన్స్ తీసుకుంటే మనం కొంతవరకు మనల్ని మనం ప్రొవోక్ చేసుకొని బాగుపడవచ్చు, నరాల జబ్బులు పెరగకుండా రాకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఒకవేళ వచ్చాక ఇందాక చెప్పినట్లు నడుస్తూ నడుస్తూ తూలి పడిపోవడం, తిమ్మిర్లు ఎక్కువగా వచ్చి నడవలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా న్యూరలాజికల్ డిజార్డర్సే.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల కొన్ని సందర్భాల్లో ఫేస్ ఇలా ఊగిపోతూ రావడం, మాట తడబడుతూ రావడం, ఇవన్నీ కూడా న్యూరలాజికల్ డిజార్డర్సే.
ఓకే.
రకరకాలుగా ఉంటాయి. కళ్ళు రెప్ప ఊరికే పడిపోవడం, ఇలాంటివి ఇవన్నీ కూడా న్యూరలాజికల్ డిజార్డర్సే.
హ్మ్. హ్మ్.
మాట తడబాటుగా రావడం, తత్తరపాటుగా రావడం, ఇవన్నీ ప్రతిదీ కూడా ఇవన్నీ కూడా న్యూరలాజికల్ డిజార్డర్స్, డిఫరెంట్ వేస్ అనమాట.
హ్మ్. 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 ఓకే.
పెరాలిసిస్ మరీ భారీగా చూసినట్లయితే పెరాలిసిస్ అందరికీ తెలుసు, పక్షవాతం.
హ్మ్. హ్మ్.
సో ఇది కూడా నరాల జబ్బే. ఇవన్నీ ఎందుకు వస్తాయి?
హ్మ్.
ఇంకో కారణం ఉంది.
హ్మ్.
ఇవన్నీ రావడానికి స్థూలకాయం, బీపీ, హైపర్ టెన్షన్, బీపీ, ఇది కూడా ప్రధాన కారణమే.
హ్మ్.
ఏంటి బీపీ, రక్తపోటు అధికంగా ఉన్న పరిస్థితుల్లో స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది.
హై బీపీ కోసం.
బ్రెయిన్ స్ట్రోక్ అంటారు దాన్ని.
ఆ!
హై బీపీ ఉన్నట్లయితే, రక్తపోటు అధికంగా ఉన్నట్లయితే బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది.
ఓహ్!
బ్రెయిన్ స్ట్రోక్ మీన్స్ బ్రెయిన్లో ఉన్న నరాలలో, వెంట్రికల్స్లో రక్తం గడ్డగట్టకపోవడం లేదా రక్తనాళాలు చిట్లిపోవడం.
హ్మ్.
ఈ రెండు సందర్భాల్లోనూ పెరాలిసిస్ స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది. కాళ్ళు చేతులు చచ్చుబడిపోవడం, నడవలేకపోవడం, కదపలేకపోవడం, ఇవి.
హ్మ్.
అలాంటి సందర్భాలని ఫేషియల్ పెరాలిసిస్, మూతి వంకరగా పోవడం, మాట రాకపోవడం, ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది అత్యధికంగా ఎక్కువ సంభవించిన పరిస్థితుల్లో కనిపిస్తుంది.
అవును. చాలా.
ఇవన్నీ కూడా న్యూరలాజికల్ డిజార్డర్స్ కిందనే ట్రీట్ అవుతాయి ప్రతిదీ కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
బరువు ఎక్కువ పెరగకుండా చూడాలి. మంచి ఆహారం, ఇందాక చెప్పినటువంటి సమతుల ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
మనం అలా చేస్తూ ఉంటే కొంతవరకు మనల్ని కాపాడుకోవచ్చు. ఒకవేళ ఇందాక చెప్పిన పెరాలిసిస్ కానీ ఇతరత్ర న్యూరలాజికల్ డిజార్డర్స్, తిమ్మిర్లు బాగా వస్తున్నాయి, కొద్దిసేపు కూర్చోగానే తిమ్మిర్లు వస్తున్నాయి, చేయి కదపలేకపోతున్నాం, చేయి లేపలేకపోతున్నాం, పట్టు సరిగా ఉండట్లేదు, ఇనిషియల్గా మనకు అలాంటి లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే బెటర్ డాక్టర్ని కలవడం, అలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ని కలిసినట్లయితే మంచి సలహాలు, సజెషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే.